చేతిలో బరువు ఉందని.
ఖుషి. బ్యాగ్ ఎప్పుడు కొన్నాడు? ఇప్పుడే కొనుక్కొచ్చుకున్నాడు.
చినిగిద్దిరా. ఏది ఇది? ఏంది అది?
బాక్స్. ఎప్పటి నుంచి అడుగుతున్నా అసలు.
సరే. కోసుకుందామా? నేను స్నానం చేసినాక కోసుకుందాంలే.
పుచ్చకాయ ఐస్ చేస్తాను.
ఐస్ కూడా చేద్దాం. డీమార్ట్లో తెచ్చామే, అట్లా కలిపి చేద్దాం, సరేనా? ఇదిగో కొత్త బ్యాగ్. కొత్త బ్యాగ్లే, ఇప్పుడే కొన్నా. లోన పెట్టు, లోన పెట్టు. పా, తీసుకుందా, పా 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 పా.
పులకం చేస్తున్నారా?
పులకం చేస్తున్నారా? అటు బారా. ఇదిగో, ఇది ఎక్కడ పెడతా?
ఫ్రిడ్జ్లో పెట్టేసి కింద పట్టదా?
ఆ బ్యాగ్ ఇదిగో అటు అటు పెట్టు, సందులో పట్టేసి.
లోపల.
ఫ్రిడ్జ్లో పెట్టనా? తీ, ఒకసారి తీ. ఆగు, ఆగు ఖుషి. నేను పెడతాలే. ఇది అట్టున్నాయి. తీ, ఏయ్, మెల్లగా. అట్ట వేయకూడదు, గట్టిగా మెల్లగా వేయాలి, సరేనా? పా. చాకు తీసుకురా.
చాకు పట్టుకోండి. ఖుషి, పట్టుకో.
అది పట్టుకో.
అండి, మా నాన్న పుచ్చకాయ తెచ్చాడు.
అమ్మో, చేయలేకపోతుంది. సరిగ్గా పట్టుకోండి నువ్వు ముందు.
మా నాన్న, మా నాన్న.
పడేసింది, పడేసింది.
మా నాన్న పుచ్చకాయ తెచ్చాడు. చూడు, అటు చూడు, చూడు. మూడు, మూడు, నాలుగు. ఇది.
నొప్పి పోతుంది.
<laughs>
సారీ చింతల్లి. పద కోసుకుందాం పా.
మంచం లేకపోతే. మంచం లేకపోతే. ఖుషి ఏంది తీసి దాగు.
అసలు ఫైట్ చేసా.
ఇంకోటి లేదా పెద్ద చాకు?
ఆహా, అదే.
రే రే, ఊరు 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 ఊరు. నీదేలేరా అంతా?
ఇది
నీకేనా?
ఇవ్వు.
ముందు పక్కకు మిడిల్కి పోతా.
ఉంటే.
నేను కూడా పట్టుకుంటామా?
ఖుషి ఇక్కడ కూర్చో, ఫోటో తీస్తాం మీ ఇద్దరిని. ఇటు ఖుషి, ఇటు తిరుగు.
డాడీ పిలుస్తున్నాడు.
ఖుషి ఇటు.
మీ నాన్న పిలుస్తున్నాడు. ఇట్లా అంటే వస్తుంది, రాదేంది ఇది?
వచ్చింది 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 వచ్చింది.
ఉండవే.
ఖుషి రే తగిలిద్రే.
అట్లే తగిలిద్ది చాకు. బాగాలేదు, తక్కువ పెట్టారు.
అది మాట వినపడదని
కొంచెం పెట్టినా.
పెట్టు ఇంకోటి ఖుషి కొడుకి. తినరా.
వావ్! వస్తుందా? తీసేమా? తీ.
బాగుందా ఇది? ఏ టేస్ట్ అవుతుంది?
అప్పలకి ఇచ్చేయి, అప్పలకి ఇచ్చేయి, తింటది.
ఇగో తినేసి.
తినేసా.
అమ్మో ఇది వెయిట్ ఉంటుంది, దీంట్లో పెడితే ఎట్టాగా?
మా మా మా
మొత్తం పోయింది కొద్దిగా
బాగుంది. అవి ఆడబెట్టా, అవి కూడా జ్యూస్ చేద్దాం. ఏంది క్రాస్ కొత్త?
చిన్నది అయిపోయింది మరి. పెద్దగా కొనుక్కోవాలి. ఇది తీసే, ఇది తీసి కవర్లో పెట్టి, ఇది తీసి కవర్ ఇటు.
పుచ్చకాయ తెచ్చాను.
మామేంరా
ఖుషి చెప్పు, ఏంది ఎవరు తెచ్చారు?
నువ్వే
ఎవరు? నేను
పుచ్చకాయ తెచ్చావని. ఇదిగో.
కానీ
ఇవిస్ తెలుసుగా.
లే, నీకు కోసినా
ఇది తమ్మజ మజ్జిగ.
మామా తెచ్చింది, తెచ్చింది.
తొక్కు తీసేసినా తింటావా అత్తయ్య? ఇదిగో నువ్వు తినే. ఖుషి అయితే వచ్చిన డిమార్ట్ నుంచి ఐస్ చేసే తీసుకొచ్చిన కాడ నుంచి అయితే ఐస్ ఐస్ ఐస్కి ఇస్తుందండి. అలానే మళ్ళీ ఈరోజు అయితే పుచ్చకాయ తీసుకొచ్చాడు కదా, అందుకని పుచ్చకాయతో అయితే ఐస్ చేద్దాం.
నా నాన్న నాన్న, మనము నాన్న, నాన్న, నాన్న.
అరే అంచుకు బాని మాకు.
ఇది చూడు, మనం ఎక్కించు.
ఏ నాకు కొత్త మాకట్ట దీందే అట్ట వస్తుంది పిల్ల. ఆడుకునేది కాదు అది.
ఆడుకునేదే నాన్న. అదే తది.
అది జ్యూస్.
జ్యూస్ కాదు నాన్న. చూపిస్తాడు వస్తున్నది.
అవునా?
అవును.
అడిగి పోయి మాకు సప్పగా ఉంటుంది.
చాలా.
చాలులే రెడీ.
ఒక్క నిమిషం. పుచ్చకాయని అయితే ముక్కలు వేసుకొని మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాం. వేసింది కింద.
కింద వేసిద్దిగా.
ఖుషి కింద పడుతున్నాయి, వద్దు లేకు. ఏ
ఏయ్ లే.
నేను
నువ్వు తిను.
వద్దులే, అయిపోయింది. మిక్సీలో అయితే వేసేసుకొని చాలా ముక్కలు కోసినట్టున్నాం.
అవి ఎన్నో రావులు. ఏ పంచదార కదా అది.
లైట్గా కొంచెం సాల్ట్,
పంచదార కొంచెం,
తీపికి తగినంత షుగర్, స్వీట్.
చాలు, చాలు. ఎక్కువ.
అది చప్పగా ఉంది ఆ పుచ్చకాయ. లేగు మిక్సీ పట్టేసుకుందాం. లేగు అయ్యా బాబా.
ఖుషి ఆటలో పోద్దాం ఏంటి?
ఖుషి తీసురా. ఇంకా గిన్నెలో పోసుకుందాం ఇదంతా.
ఖుషి తీసుకురా, తింటాద్దంటే అది కట్టి.
నా దగ్గర దీంట్లో సరిపోతుందా? చాలా కొంచెం కొంచెం పట్టుతుందేమో. పోయి పోయిద్ది మోయ్.
పోయిద్దంట, ఏమవదులే.
నాన్న, నన్ను ఎత్తుకో నాన్న.
ఓకే.
ఆగు, ఆగు.
ఎత్తుకో.
స్పూన్ అయితే బాగుంది. ఇంకా ఉంది. స్పూన్ తీసుకో, అది కాదు. ఆగురా.
నాన్న, ఎత్తుకో నాన్న.
అక్కడ ఒక వేస్ట్ గిన్నె.
ఇక్కడ.
దాంట్లో. ఇది జ్యూస్ అయితే చేసేసాను. ఇది అయితే ఈ ఐస్ మౌల్డ్స్లో అయితే పోసుకుందాం.
ఇటు పెట్టది.
పోతుంది.
సరిపోయిందిలే. నిండా వద్దు.
మమ్మీ, మమ్మీ. నాన్న, మనం ఇప్పుడు ఆశ చూస్తున్నావు కదా? ఇదిగో మమ్మీ చేస్తుంది. మొత్తం వేసేస్తా.
ఏందిరా?
మళ్ళీ ఆనందం పట్టు.
ఎక్సైట్మెంటా?
ఇదిగో ఇవి పెట్టేసుకున్నా.
నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకో.
తెప్పరది. ఫిట్ చేయటమే.
ముందరగా తీసేయాలి.
అవసరంలా, పెట్టు.
అయ్యో, అసలు ఖుషి. ఇదిగో. ఇప్పుడు తినేది కాదు, రేపు పొద్దున్నే తినాలి ఇది. ఇప్పుడే తినిద్దంట అయ్యా.
ఖుషి ఎక్సైట్మెంట్ అసలు ఆగట్లేదు.
ఆగట్లేదు అసలు. నైట్ అంతా డీప్లో ఉంచాడు మే కదండి.
రెండులో పెట్టు. అంటే రెండులో. ఖుషిలే. అబ్బా, గుండు.
లే ఖుషి.
ఖుషి తాగిద్ది అది. Wow, nice.
Wow, nice.
తాగుతా ఖుషి. ఏ పోతే పోతే
ఇది తాగేసి. సరే తాగు. ఏయ్ తాగు.
స్పూన్ అవసరంలా, తాగు.
ఇది ఫ్రిడ్జ్ లో పెట్టు, తాగేసి.